ఆ సమయమున ఎరుషులేము నుండి శాస్త్రులను పరిచయాలను ఏస్తున్నందుకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుక్కోనకుండా భోజనము చేయుచున్నారే వారెందు నిమిత్తము పెద్దల పారంపార్యాచారమును అతిక్రమించున్నారని అడిగిరి అందుకైన మీరును మీ పారంపార్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించున్నారు తల్లిదండ్రులను గణపరచమనియు తండ్రి నైలును తల్లినయులను దూషించువాడు తప్పక మరణం పొందవరననియు దేవుడు సెలవిచ్చను మీరైతే ఒకడు తన తండ్రి నేను తల్లినైను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రి నేను తల్లినయును గణపరచనక్కర్లేదని చెప్పుచున్నారు మీరు మీ పారంపారాచారము నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు వేషధారులారా ఈ ప్రజలు తన పెదవులతో నన్ను గనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది మనుష్యులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యష్యా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జన పిలిచి మీరు విని గ్రహించుడి నోట పడునది మనుష్యుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినదియే మనుష్యుని అపవిత్రపరచునని వారితో చెప్పాను అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిచయలు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయనను అడుగుగా ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయుల్లగింపబడును వారి జోలికి పోకొడి వారు గురుడ్డివారయ్యుండి గుడ్డివారికి త్రోవ చూపువారు గ్రొడ్డివాడు గుడ్డివారికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు గదా అనెను అందుకు పేతురు ఈ భావము మాకు తెలుపుమని ఆయన్ను అడుగుగా ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా నోటిలోనికి పోగున కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరచునవని మీరు గ్రహింపరా దురాలోచనలు నరహత్యలు వ్యభిచాలములు వేశ్యాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణలు హృదయములో నుండి వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరచును గాని చేతులు కడుపునక భోజనము చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పాను యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు శీతూనుడ ప్రాంతంలోకి వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతం నుండి కానాను స్త్రీ యొక్క వచ్చి ప్రభా దావీదు కుమారుడా నన్ను కరడింపు నా కుమార్తె దెయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసాను అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట ఈనూ చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయుమని ఆయనను వేడుకొనగా ఆయన ఇస్రాయులు ఇంటివారై నశించిన గొర్రెల యొక్కకి గాని మరి ఎవరి యొద్కునూ నేను పంపబడలేదన్నాను అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాను అందుకు యేసు అమ్మా నీ విశ్వాసము గొప్పది నీవు కోరినట్లే నీకు అవును అని ఆమెతో చెప్పాను ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత మెళ్ళాను ఏసు అక్కడ నుండి వెళ్ళి గలలియా సముద్ర తీరంలోకి వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చొండు బహుజన సమూహములు ఆయన ఎద్దుకు కుంటివారు గుడ్డివారు మోగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల వద్ద పడవేసిరి ఆయన వారిని స్వస్థపరిచను మూగవారు మాట్లాడను అంగహీనులు బాగుపటియను రొంటివారు నడుచుటియను గొడ్డు వారు జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇస్రాయలు దేవుణ్ణి మయపరచది యేసు తన శిష్యులను పిలిచి ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు వారికి తిననేమియూ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను వారు మార్గంలో మూర్చపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపేటకు నాకు మనసు లేదని వారితో చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహంను సమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకి ఎక్కడి నుండి వచ్చినని ఆయనతో అనేది యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడుగుగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పి అప్పుడు ఆయన నేల మీద కూర్చున్నాడని జన సమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చాను శిష్యులు జనసమూహమునకు వడ్డించి వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను దాకా తినిన వారు నాలుగు వేల మంది పురుషులు తరువాత ఆయన జనసమూహములను పంపివేసి ధోని ఎక్కి మగదాను ప్రాంతములకు వచ్చాను